హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది ఫ్రైడే ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఈవినింగ్ 4:30 అయితే అవుతుంది. సో పాపనైతే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసామండి. ఈరోజు అయితే నేను కూడా స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఇంకా పాప అయితే వచ్చేసింది, తనైతే ఫ్రెష్ అప్ అదంతా కూడా చేసేసాను. ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి వ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదులేండి. మార్నింగ్ నుంచి వెదర్ అదంతా కూడా వర్షం అయితే లేదు, కానీ క్లౌడీగా ఉండి విపరీతంగా గాలి అదంతా కూడా వస్తూ ఉన్నదన్నమాట. సో ఇంకా తన్ని పాపని స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకురావడానికి అని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళామో లేదో ఎండ అదంతా కూడా మంచిగా అయితే వచ్చేసింది. సో ఎండ చూసి దగ్గర దగ్గర ఒక 10 డేస్ పైనే అయిపోయిందనమాట. సో ఎలా ఎండ చూసేటప్పటికల్లా చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయాము. సో ఇంకా పాపని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసిన వెంటనే ఏంటి అంటే మెయిన్గా బట్టల వాషింగ్ అయితే వేసేసాను అనమాట. సో రేపు అయితే సాటర్డే అండి. సో తనకి ఏంటంటే రేపు పీటీఎం అయితే ఉన్నదనమాట. ఈ మధ్యన పాపకి మిడ్ టర్మ్ 1 ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. సో దాని యొక్క పేపర్స్ అవన్నీ కూడా మాకు మార్క్స్ అవన్నీ కూడా పేపర్స్ కరెక్షన్ చేసేసి మాకైతే మొన్న అదంతా కూడా ఇచ్చి పంపించారు సైన్ చేయమని చెప్పేసి. అవన్నీ కూడా నేను వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట. సో ఆల్రెడీ అయితే నేను మేడమ్స్కి పంపేశాను. సో రేపు ఏంటంటే పీటీఎం అయితే ఉన్నది. సో రోల్ నెంబర్ వైజ్గా మాకు టైం స్లాట్స్ అవన్నీ కూడా మాకు ఇచ్చారండి. రేపు మార్నింగ్ 9 o'clock నుంచి 10:30 మధ్యలో ఏదో ఒక టైంలో అయితే వెళ్తే సరిపోతుందన్నమాట. పీటీఎం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేయడమే. రేపు అయితే జస్ట్ పీటీఎం ఒకటే ఉన్నది. అండ్ మెయిన్ ఏంటంటే సండే ఇక్కడ హైదరాబాద్లో మా ఏరియాలో అయితే బోనాలు అయితే ఉన్నాయి. సో బోనాల తర్వాత కూడా నైనికాకైతే మేబీ మండే రోజు కూడా హాలిడే ఉన్నదనుకుంటా, మాకు ఇంకా ఇంటిమేషన్ అయితే ఇంకా రాలేదు. సో అది సో బోనాలకి హాలిడే ఇస్తే ఇంకా సాటర్డే, సండే, మండే ఈ 3 డేస్ అయితే హాలిడే అయితే కంటిన్యూషన్గా అయితే ఉంటుంది. సో ఇలాగా 3 days 4 days long holidays ఉన్నాయనుకోండి, చాలామంది కొంచెం దగ్గర దగ్గర ఊర్లు ఉన్నాయనుకోండి, సో చక్కగా వాళ్ళ చుట్టాల ఇంటికి అలాగే వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళాలంటే రాను పోనుకే రోజు రోజు అయితే అయిపోతూ ఉంటుంది. సో అదనమాట. సో ఒక పక్కన అయితే బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసానండి. ఎందుకంటే రేపు అయితే స్పోర్ట్స్ యూనిఫామ్ ఆల్రెడీ వాషింగ్ అదంతా కూడా చేసేసి అయితే ఉన్నది. రెగ్యులర్ యూనిఫామ్ అదంతా కూడా తన స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత తను ఇప్పుడు వేసుకున్న యూనిఫామ్ అలాగే పాతది కూడా ఇంకా వాషింగ్ అదంతా కూడా చేయలేదు. ఎందుకంటే కంటిన్యూషన్ వర్షం అవన్నీ కూడా పడుతూనే ఉన్నాయి కదా, సో అందు గురించి అని చెప్పి వాషింగ్ అయితే చేయలేదన్నమాట. సో ఇంకా తన స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా మా బట్టలు అలాగే తన యూనిఫామ్స్ అవన్నీ కూడా వాషింగ్ అవన్నీ కూడా వేసేసాను. సో చూద్దాం ఈరోజు వ్లాగ్ అదంతా కూడా ఎలా కంటిన్యూ అవుతూ ఉంటుందో. సో నేను మీకు ఎండ అదంతా కూడా ఇప్పుడైతే చూపిస్తాను. మీ ఏరియాలో వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయండి. సో రాజమండ్రిలో అత్తయ్య గారు వాళ్ళు చెప్తున్నారు వర్షాలు అయితే కంటిన్యూషన్గా పడినాయి అంట. ఈ రోజు అయితే కొంచెం మబ్బదంతా కూడా పోయి వాళ్ళకు కూడా లైట్ లైట్గా ఎండ అదంతా కూడా వస్తుందని చెప్పేసి అన్నారనమాట. ఈరోజు అయితే మార్నింగ్ మాట్లాడాను అత్తయ్య గారితో అయితే అది. సో ఎండ అదంతా కూడా చూపిస్తాను. ఎండతో పాటు విపరీతంగా గాలి కూడా ఉన్నది. చూస్తున్నారు కదా ఎండ అదంతా కూడా ఇలా చూసి ఎన్ని రోజులు అయిపోయిందో. చూస్తున్నారు కదా కొబ్బరి చెట్ల మీద ఎండ లైటింగ్ అదంతా కూడా పడి ఎంత షైనింగ్ షైనింగ్ అయితే కనిపిస్తుందో. సో చూడండి మేడలు అవన్నీ కూడా ఇప్పుడే తళ్ళు అవన్నీ కూడా ఆరి చక్కగా అయితే ఉన్నాయి. ఏదైనా సరే ఎక్కువ రోజులు వచ్చినా సరే తట్టుకోలేము, అలాగని లేకపోయినా సరే అస్సలు తట్టుకోలేము కదా. సో గాలి కూడా మంచిగా అయితే వస్తూ ఉన్నదండి. అండ్ ఇంకా ఇక్కడ నైన్కా అయితే బాల్కనీలో ఉన్నది. సో చూస్తున్నారు కదా ఏదో జ్యువెలరీకి సంబంధించిన అట్టపెట్టి ఉంటే అట్టపెట్టెతో ఏవో ఆటలు ఆడుతుంది. నైని హాయ్ హాయ్. నీ పళ్ళు ఎప్పుడు వస్తాయి? నీ పళ్ళు ఎప్పుడు వస్తాయి? చాలా రోజులు అయిపోయింది ఊడిపోయి, ఇంకా రాలేదు. సో ఆడుకో. సో చూస్తున్నారు కదా మంచిగా అయితే ఉన్నది ఎండదంతా కూడాని. సో ఇప్పుడిప్పుడే స్కూల్ పిల్లలు కూడా వస్తూ ఉన్నారు, ఎవరి ఇంటికి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నట్టున్నారు. సో రోడ్డు మీద పాయింట్ కాబట్టి ఎక్కువగా వెహికల్ డిస్టర్బెన్స్ అవన్నీ కూడా రావచ్చండి. చూస్తున్నారు కదా మంచిగా గాలి అదంతా కూడా వేస్తుంది. ఇంకో చూడండి బట్టలు అవన్నీ కూడా ఇంకా వాషింగ్ అదంతా కూడా వేసేసాను. ఇంకా కిందన కూడా బట్టలు ఉన్నాయి కానీ ప్రస్తుతానికి అయితే ఒక వాష్ చేసేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఎండ ఉన్నా సరే ఒకవేళ వర్షం పడ్డదనుకోండి ఆ బట్టలు అవన్నీ కూడా లోపల తీసుకొచ్చి ఆరబెట్టడానికి ప్లేస్ అయితే సరిపోవాలి కదా. సో అందు గురించి అని చెప్పి ప్రస్తుతం అయితే ఒక వాషే వేద్దామని చెప్పి వేసాను. ఇంకా 22 minutes అయితే ఇంకా టైం అదంతా కూడా ఉన్నదండి. సో ఇప్పుడైతే వాటర్ అదంతా కూడా డ్రైన్ అవుతూ ఉన్నది. సో చూడండి వాటర్ అదంతా కూడా డ్రైన్ అయిపోతూ ఉన్నది. సో ఇంకా ఇవి అయిపోతే ఇంక బయటకు తీసుకెళ్ళి ఆరబెట్టేయడమే. సో ఇవన్నీ కూడా ఏంటంటే వైట్స్ అండి. వైట్స్ అవన్నీ కూడా నీళ్ళ మంది అవన్నీ కూడా సెపరేట్గా పెట్టి వాషింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటాను. సో అందు గురించి అని చెప్పి వైట్స్ అవన్నీ కూడా సెపరేట్గా అయితే ఉంచేసాను అనమాట. సో చూస్తున్నారు కదా అది.
సో ఇంక ఇక్కడ అయితే బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అదంతా కూడా అవ్వడానికి 20 minutes time అదంతా కూడా ఉన్నది కదండి. సో ఇంక ఈలోగా అయితే నేను మనీ ప్లాంట్లో కొన్ని పండిపోయిన ఆకులు అవన్నీ కూడా కనిపిస్తే అవన్నీ కూడా తీసేస్తున్నాను. అవి తీసేసేటప్పటికల్లా చక్కగా ఇంకా చిగుర్లు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. సో ఈ వర్షాకాలంలో చక్కగా ప్లాంట్స్కి వాటరింగ్ 2-3 రోజులకు ఒకసారి చేసినా సరే సరిపోతూ ఉంటాయి. మట్టదంతా కూడా కొంచెం చెమ్మ చెమ్మగానే ఉంటుంది. ఈ మనీ ప్లాంట్ అయితే మా పెళ్ళైనప్పటి నుంచి ఉన్నదండి. దీని తర్వాత చాలా మొక్కలు అవన్నీ కూడా తీసుకుని పెంచాను, కానీ అవి ఏమీ కొన్ని రోజులు ఉండడం, ఆ తర్వాత ఏంటంటే మేము ఇంట్లో లేకపోవడం మూలన చచ్చిపోతూ ఉండేవన్నమాట. ఎక్కువగా ప్లాంట్స్కి ఏంటంటే ప్రాపర్గా సన్లైట్ వాటరింగ్ చేయకపోతే అవి ఉండవు కదండి. సో ఎంత మంచిగా మనం చూసుకుంటూ ఉంటే అంత మంచిగా అయితే గ్రో అవుతూ ఉంటాయి. సో ఇంకా ఆ మొక్కలు అవన్నీ కూడా తీసి పడేసాను. బట్ కుండీలు అవన్నీ కూడా ఉన్నాయండి. అనుకుంటున్నాను ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, బయటకు వెళ్ళి ఏమన్నా ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ లేదంటే క్రాటన్ ప్లాంట్స్ కానీ ఏమన్నా సరే తీసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. బట్ చూడాలి, ఏదో ఒక రోజు అయితే ఇంకా మొక్కలకని చెప్పి బయటకు వెళ్ళి తీసుకోవాలండి. ఇంతకుముందు ఏంటంటే నైనిక చిన్నప్పుడు స్కూల్లో జాయిన్ అవ్వకముందు ఎప్పుడన్నా సరే మేము ఊరు వెళ్ళామనుకోండి, అత్తయ్య గారు వాళ్ళ ఊరు, మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడల్లా ఒక నెల రోజులు, నెల 15 రోజులు అయితే ఉండిపోయేవాళ్ళం అనమాట. సో ఇంకా అప్పుడైతే మొక్కలు అవన్నీ కూడా చూసుకోవడం అయితే కష్టమైపోయేది. ఎంత వాచ్మెన్ కప్ చెప్పినా సరే బట్ వాళ్ళు చూసుకోవడం అయితే మనం చూసుకున్నంత ఇదిగా అయితే చూసుకోరు కదండి. ప్రాపర్గా సన్లైట్ లేకపోయినా సరే అవి మొక్కలు అవన్నీ కూడా చచ్చిపోతూ ఉంటాయి కదా. అండ్ మొక్కలు అయితే తీసుకోవాలండి. అండ్ ఇక్కడ అయితే నేను అలాగ కొన్ని రీల్ వీడియోస్ అవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ గురించి అని చెప్పి షూట్ చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ నేను మెట్ల దగ్గర కూర్చుని ఇంకా బయట రోడ్డు కనిపిస్తూ ఉంటుందండి ఆ గ్రిల్స్ దగ్గర నుంచి, అలా రోడ్డు చూస్తూ ఉంటే ఇంకా నయనక అయితే ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే చింతపండుతో తయారు చేసిన లాలీపాప్ అనమాట. మోర్లోనో రిలయన్స్లోనో ఎక్కడో కనిపించినాయి. నేను తీసుకోనండి, అసలు ఇవి మంచివి కావు. చిన్నప్పుడైతే నేను తినేదాన్ని కానీ ఇప్పుడైతే అసలు ఇష్టం ఉండదన్నమాట. బట్ వాళ్ళ డాడీతో నయనక వెళ్ళింది అనుకోండి, సో కనిపిస్తే కంపల్సరీ తీసుకుంటూ ఉంటుంది. ఒకటి 5 రూపీస్ ఎంతో. నేను నాతో వచ్చిందనుకోండి అడగదు, వాళ్ళ డాడీతో వెళ్ళింది అనుకోండి కంపల్సరీ అడుగుతూ ఉంటుంది. వాళ్ళ డాడీకి కూడా చాలా ఇష్టము. ఒక 3-4 తెస్తూ ఉంటారు, అది అయిపోయేంత వరకు ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇంక మొత్తానికి అయితే లాలీపాప్ అదంతా కూడా ఇంకా తీసి ఇచ్చేసాను, తినేసింది. ఇంకా బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అదంతా కూడా అయిపోయిందండి. సో ఇంక బట్టలు అవన్నీ కూడా ఇంకా తీసుకుని ఆరబెట్టేస్తున్నాను. ఇందాక చూపించాను కదా ఎండ అదంతా కూడా ఎక్కువ ఉన్నది, ఇప్పుడైతే ఎండ అసలు ఏమీ లేదు, మబ్బుగా అయిపోయింది. బట్ గాలి అదంతా కూడా ఉన్నది. సో ఈ రోజు ఏంటంటే బట్టలు అవన్నీ కూడా నేను ఆరబెడుతూ ఉంటే ఇంకా పక్కన ఏంటంటే క్లిప్లు అందించడంలో నయనక కూడా బిజీ బిజీగా అయితే ఉన్నది. ఇంకా దాని తర్వాత ఇంకా టీవీలో ఇంగ్లీష్ వింగ్లీష్ మూవీ అదంతా కూడా పెట్టుకుని ఇక్కడ నేను నయనక అయితే చూస్తున్నాను. ఈ మూవీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మళ్ళీ ఒకసారి మూవీ చూద్దామని చెప్పేసి, బట్ నయనక చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అది చూస్తూ ఉంటుంది కానీ ఎన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటుందో మూవీలో, మమ్మీ అదేంటి మమ్మీ ఇదేంటి మమ్మీ అని చెప్పి ఇంకా నాకు ఇంకా దానికి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడమే సరిపోతూ ఉంటుందన్నమాట. అండ్ నయనక చూడడం ఫస్ట్ టైం కదా, ఇంకా దానికి కూడా చాలా చాలా బాగా అయితే నచ్చింది. శ్రీదేవి గారు అమెరికా వెళ్ళిన తర్వాత ఎపిసోడ్ అదంతా కూడా ఉంటుంది కదా, మమ్మీ ఇదేంటి మమ్మీ అదేంటి మమ్మీ అని ఎన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుందో, మొత్తానికి క్వశ్చన్ బ్యాంక్ అనిపించుకుంది. సో ఇంకా రోజు ఈవినింగ్ ఏంటంటే చాలా రోజుల నుంచి వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదండి, నాకు ఈ మధ్యన బర్గర్ తినాలనిపిస్తూ ఉన్నదనమాట. బేసికల్లీ ఏంటంటే నాకు బర్గర్ కానీ ఏంటి పిజ్జా కానీ అలాంటివి నాకు పెద్ద ఇష్టం ఉండవు, అసలు పెద్దగా అయితే తినను, ఎప్పుడో ఒకసారి తింటాను. బట్ ఈసారి ఏంటంటే తినాలనిపించి మా హస్బెండ్ అడిగేటప్పటికల్లా ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారనమాట. ఇంకా నయనగా బర్గర్ వద్దు నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అనేటప్పటికల్లా దాని గురించి అని చెప్పి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ పెట్టారు. సో ఇంకా చూస్తున్నారు కదా బర్గర్ అవన్నీ కూడా ఎంత పెద్ద సైజు అయితే ఉన్నాయి. ఇవైతే చికెన్ బర్గర్ అండి. ఇదేంటంటే చూసిన వెంటనే వామ్మో అన్నట్టు అనిపించింది. బర్గర్ కింగ్ వాటిలో ఏంటంటే కొంచెం సైజ్ అదంతా కూడా చిన్నగా అయితే అనిపిస్తుంది. ఆ చిన్న సైజు ఉన్నదనుకోండి ఫుల్ అంతా కూడా తినేయగలను, కానీ ఇంత సైజు ఈ బర్గర్ అంతా అమ్మ బాబాయ్ తినాలా అన్నట్టు అనిపించింది. బట్ ఇందులో ఒక హాఫ్ బర్గర్ అయితే తిన్నాను, కానీ మిగతా హాఫ్ అయితే ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను. బట్ ఇలా క్రేవింగ్స్ వచ్చినప్పుడు అయితే క్రేవింగ్స్ అవన్నీ కూడా తీర్చేసుకోవాలి కదండి. నాకేంటంటే చిన్నప్పటి నుంచి ఆశ ఎక్కువ పీక సన్నం. ఏదన్నా సరే చూసాను అనుకోండి టెంప్ట్ అయిపోతూ ఉంటాను, తినాలి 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 అన్నట్టు క్రేవింగ్స్ అయితే ఉంటాయన్నమాట. అవైతే ఇంకా తింటాను. తిన్న తర్వాత ఏంటంటే కొంచెం తినేటప్పటికి కడుపు ఏదో ఫిల్లింగ్గా ఉన్నట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంక మొత్తానికి అయితే ఒక హాఫ్ తినేసి మిగతా హాఫ్ అయితే మా వారికి అయితే ఇచ్చేసానండి. యాక్చువల్లీ నాకు టమాటో కెచప్, మైనీస్ ఇలాంటివి అయితే వేసుకోవడం అయితే ఇష్టం ఉండదు. బట్ ఒక టమాటో కెచప్ జస్ట్ అలాగా వేసుకుని అయితే తింటున్నానండి. బట్ బర్గర్ టేస్ట్ అదంతా కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మా ఇంటి దగ్గరలోనే ఒక పిజ్జా షాప్ అయితే ఉంటుందండి. అక్కడ నుంచి అయితే జొమాటోలో అయితే ఆర్డర్ అదంతా కూడా పెట్టారు. సో ఇంక ఇక్కడ నయనక గురించి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. సో ఇంక ఇక్కడ నేను ఆ బర్గర్ అదంతా కూడా తింటున్నాను కదా, ఆ బర్గర్ లోపల మనకి చీజ్ అదంతా కూడా పెడతారు కదండి. ఆ చీజ్ అదంతా కూడా నేను నోటితో లాగేటప్పటికల్లా ఇలాగా థ్రెడ్స్ థ్రెడ్స్ లాగా వచ్చేటప్పటికి దానికి తినాలనిపించింది. సో ఒక బయట అయితే ఇంకా ఏమన్నదనమాట, దానికి కూడా ఇంకా చూడండి చెప్పమంటే ఎలా ఉన్నదని చెప్పి మొత్తం కంప్లీట్గా నవిలి బాగుంది అని చెప్పేసి అన్నదనమాట. జస్ట్ వన్ బయట తిన్నదిలేండి. ఇంకా మాకు నైట్ అయితే ఇంకా డిన్నర్ అదంతా కూడా ఏం చేయలేదండి. అది తినేటప్పటికే చాలా హెవీగా అయితే ఉన్నది. అండ్ ఇప్పుడు టైం అయితే నైట్ 12:30 అయితే అయింది. ఆ రోజు అయితే ప్యారిస్లో ఇప్పుడు ఒలింపిక్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి కదండి. ఆ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ అదంతా కూడా జరుగుతూ ఉన్నది. కొంతసేపు వరకు నేను చూసి ఇంకా పడుకోవడానికి అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట బెడ్రూమ్లోకి. ఆల్రెడీ అయితే 9గా పడుకుండిపోయిందండి. తర్వాత రోజు అయితే తన పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే ఉన్నది. అండ్ ఇప్పుడు నేను కూడా వెళ్ళి ఇంక పడుకుండిపోవాలి. మా హస్బెండ్ని అడిగితే అప్పుడే రానని చెప్పేసి అన్నారు. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.